నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. సుల్తానాబాద్ పట్టణంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న యువ సంకల్ప ఫౌండేషన్ వారు వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. పేదవారి కోసం, ప్రస్తుతం పుస్తకాలు కొనుక్కోలేని వారి కోసం తమ సంస్థ ద్వారా పుస్తకాలను సేకరించి ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఎవరి వద్దనైనా తాము చదువుకున్న పుస్తకాలను వ్యాపారులకు అమ్ముకోకుండా తమ సంస్థకు అందజేస్తే వారి చేతుల మీదుగానే అవసరం ఉన్న వారికి పుస్తకాలను అందజేయడం జరుగుతుందని యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమానికి అనూహ్య స్పందన వస్తుందని, ఇప్పటికే చాలామంది పుస్తకాలు తీసుకురావడం జరిగిందని, వాటిని అవసరం ఉన్న వారికి వారి చేతుల మీదుగానే అందజేయడం జరిగిందని తుమ్మ రాజ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ వీడియోను సాధ్యమైనంత ఎక్కువ మందికి షేర్ చేస్తే కొంతమందికైనా అభాగ్యులకు లాభం జరుగుతుందని, పుస్తకాలు అందజేయడానికి డిస్ప్లే పైన నెంబర్ ఇవ్వడం జరిగిందని, ఆ నెంబర్లో సంప్రదించాలని తుమ్మ రాజ్ కుమార్ కోరారు. దయచేసి ఈ వీడియోను అందరూ షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. నేను మీ తుమ్మ రాజ్ కుమార్. ఒక నూతన అధ్యాయాన్ని శ్రీకారం చుట్టేందుకే మా యువ సంకల్ప ఫౌండేషన్ ద్వారా ఈ వీడియో ద్వారా మేము ముందుకు వస్తున్నాం. ముందుగా నూతనంగా విద్యా సంవత్సరంలోకి అడుగుపెడుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ వార్షిక శుభాకాంక్షలు. అలాగే తల్లిదండ్రులందరికీ ఒక చిన్న విన్నపం. ఎందుకంటే గత సంవత్సరం మీ కూతురు కానీ మీ కుమారుడు కానీ ఒక ఏదో ఒక క్లాస్ చదివే ఉంటారు, తరగతి చదివే ఉంటారు. ఆ చదివిన పాఠ్య పుస్తకాలు మీరు వృధా చేయకుండా, అంటే ఏదో పేపర్ కొనే వారికో లేకపోతే ఇంకా వారికో అమ్మడం లేకపోతే చెత్త కుప్పలు వేయడమో కాకుండా ఈ సంవత్సరం ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టాలన్న ఒక సంకల్పంతో ఈ వీడియో మీ ముందు తెచ్చడం జరిగింది. మీ పిల్లలు ఏదైతే చదువుకున్నారో ఆ పాఠ్య పుస్తకాలను వేరే ఒకరికి, అంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వారికి వేరే పుస్తకాలు ఉంటాయి, ఇవి వేరే వారికి వర్తించాయని చెప్పి మీరు అనుకోవచ్చు. వాళ్ళకు అంటే ఇప్పుడు మీ పాప మీ బాబు కానీ వాళ్ళ కింద చదువుకున్న విద్యార్థుల గురించి తెలిసి ఉంటుంది. ఆ తమ్మునికో లేకపోతే ఆ చెల్లెకో ఆ పుస్తకాలు ఇవ్వడం ద్వారా వాళ్ళకు ఒక మనోధైర్యం పెరుగుతుంది. ఏంటంటే ఈ అన్నయ్య ఈ అక్కయ్య ఇంత గొప్ప చదువుకున్నారు, ఇంత ఇంత మంచి చదువు చదువుకున్నారు, వాళ్ళ లెక్క మేము చదువుకోవాలి అన్న సంకల్పం వాళ్ళ దృఢంగా పెరుగుతుంది. అయితే ఎవరైతే మేము అట్లా ఇయ్యలేము, మేము చేయలేము అనుకుంటారో నేరుగా కూడా మాకు ఇవ్వచ్చు. మీరు మాకు ఫోన్ చేసినా కూడా మేము వచ్చి మేము తీసుకొచ్చుకొని అయితే ఎవరికైతే ఆ పాఠ్య పుస్తకాలు, ఆ చదువుకున్న పుస్తకాలు ఎవరికైతే అవసరం ఉంటాయో ఆ క్లాసుకు సంబంధించిన విద్యార్థులకు మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క శ్రీకారానికి మీరు అందరూ సహకరిస్తారని, ఎందుకంటే ఈ విద్యా సంవత్సరం స్టార్ట్ అయితే లాస్ట్ వరకు చాలా ఖర్చుతో కూడుకున్న విద్య ఇప్పుడు జరుగుతుంది. అలాంటి ఎంతో కొంచెం భారం తగ్గిద్దామన్న దృఢ సంకల్పంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, నేరుగా మీరు మీ దగ్గర ఉన్న వారికి ఇవ్వండి. మీరు మీ పై తరగతిలో చదివిన అన్నలు అక్కలు వాళ్ళ దగ్గర ఆ పుస్తకాలు సేకరించుకొని మీరు తీసుకొని చదవండి. లేదు మేము చెయ్యమా అనుకుంటే దయచేసి మా యొక్క ఫోన్ నంబర్ 9849271555 నంబర్కు మీరు కాల్ చేసి చెప్పడం వల్ల మేము తీసుకొచ్చి ఆ పుస్తకాలు ఎవరికైతే సద్వినియోగం అవుతాయో, ఆ పాఠ్య పుస్తకాలు ఎవరైతే మంచి చదువుకుంటారో అనుకుంటారో వారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మేము చేస్తున్న ప్రతి పనిని సహకరిస్తూ వస్తున్న ఈ తెలంగాణ ప్రజలు ఈసారి కూడా ఆదరిస్తారని, మా ఆలోచనను ఒక అర్థాన్ని తీసుకొచ్చి అందరూ ముందుకు నడుస్తారని ఆశిస్తూ వీలైనంత వరకు ఈ వీడియోను అందరికీ షేర్ చేసి ఈ విషయాన్ని అందరికీ తెలిసే విధంగా, మా సంకల్పం ఒకటే, మనం చదువుకుని ఉన్నత చదువు చదివే పుస్తకాలను ఎవరికో మిర్చి బండలకు, పుట్నాలకు, బఠానీలకు కట్టకుండా ఇంకొకరికి ఆ విద్యను అందించాలన్న ఉద్దేశం కొద్దీ మా యువ సంకల్పం ఫౌండేషన్ ముందుకు జరుగుతుంది. దీని